అసలు ఏ పాపం వల్ల స్త్రీలు గర్భం కోల్పోతారో మీకు తెలుసా? అసలు గర్భం ఎందుకు పోతుందో తెలుసుకోవాలి అని చాలామందికి ఉంటుంది. ఒకప్పుడు క్షీర సముద్రంలో శేషశయనంపై విశ్రమిస్తున్న విష్ణుమూర్తి మీద మహాలక్ష్మి కూర్చొని ఆలోచనలో పడింది. ఆమె మనసులో ఒక సందేహం. స్వామి, నాకు ఒక సందేహం, దయచేసి తీర్చండి అని అడిగింది. ఇక విష్ణుమూర్తి నవ్వుతూ, ఏమైనా అడుగు, నీ సందేహాలను తీర్చడం నా బాధ్యత అంటారు. ఇక లక్ష్మీదేవి గొంతు విప్పింది. ప్రభు, మీరు సర్వజ్ఞులు, ప్రతి కణంలో మీరుంటారు. జనన మరణాలు మీ చేతుల్లోనే. అయినా ఎందుకు కొంతమంది స్త్రీలకు సంతానం లభించదు? గర్భంలోనే శిశువు ఎందుకు చనిపోతుంది? అసలు ఏ పాపం వల్ల గర్భం నాశనమవుతుంది? ఒక తల్లి బిడ్డను కోల్పోయి ఎందుకు బాధపడాలి? దయామయ, ఈ రహస్యం చెప్పండి అని వేడుకుంది. ఇక విష్ణుమూర్తి ముచ్చటగా నవ్వి, లక్ష్మీ, నీ ప్రశ్న ఎంతో ముఖ్యమైనది. ఇందులో అందరి తల్లిలో శ్రేయస్సు దాగి ఉంది. కొన్ని శిశువులు గర్భంలోనే చనిపోతారు. ఇక స్త్రీలు చేసిన పాపాల వల్లే గర్భం నాశనమవుతుంది. ఇప్పుడు నీకు ఒక పురాతన కథ చెబుతాను. ఈ కథ విన్నవారికి ఉత్తమ సంతానం ఉంటుంది, పాపాలు క్షీణిస్తాయి. ఇక లక్ష్మీదేవి శ్రద్ధగా వినడానికి సిద్ధమైంది. ప్రభు, ఆ కథ చెప్పండి అనగానే విష్ణుమూర్తి ప్రారంభించారు. పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక అందమైన నగరం. అక్కడ రేవంతుడనే సేకు జీవించేవాడు. అతనికి ధనం అపారంగా ఉంది. ఇంట్లో ఏ లోటు లేదు. అతని కూతురు రేవతి, ఆమెను మరో నగరంలోని వైశ్యుని కుమారుడితో పెళ్లి చేశారు. ఇక రేవతి మామగారింటికి వెళ్ళింది. అక్కడి వాళ్ళు ఆమెను ప్రేమగా ఆదరించారు. ఇక రేవతి చాలా సంతోషంగా ఉండేది. ఇక ఆమె అత్త పేరు సునంద. స్వభావం కఠోరం, దుర్మార్గం. రేవతి భారీ కట్నం తెచ్చింది. అందుకే సునంద ముఖంపై మధురంగా మాట్లాడేది. మాయ మాటలతో మామూలు నుంచి ఏదో తెప్పించమనేది. రేవతి మంచి మనసుతో తండ్రిని అడిగి గుర్రాలు, ఆవులు, ఎడ్లు, ధాన్యం, బట్టలు అన్నీ పంపించేది. తండ్రి సంతోషంగా ఇచ్చేవారు. సునంద లోభం పెరిగింది. రేవతి మాయ మాటలకు మోసపోయేది. ఆమె భర్త సంజయ్ సరళుడు, తల్లి మాట పాటించేవాడు. అందరూ రేవతిని ప్రేమించారు. రేవతి చాలా సంతోషంగా ఉండేది. తండ్రి కూడా ఆనందించేవారు. ఇలా నెలలు గడిచాయి. ఇక రేవతి గర్భవతి అయింది. ఈ వార్త అత్తకు తెలిసింది. ఇక ఆమె సంతోషించింది. రేవతి తల్లిదండ్రులకు సమాచారం పంపింది. ఇక పెద్ద పెద్ద వస్తువులు కావాలని అడిగింది. రేవతి తండ్రి ఆనందంతో బట్టలు, ధాన్యం, మిఠాయిలు, ఆభరణాలు తెచ్చారు. ఇక అక్కడ ఘనంగా ఆదరించారు. రేవతి తండ్రిని చూసి ఆనందపడింది.
కొద్ది రోజులు ఉండి తండ్రి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక రేవతి గర్భం పెరిగింది. అత్త జాగ్రత్తలు తీసుకుంది. కానీ ఒకరోజు ఆకస్మిక దుర్ఘటన. రేవతి గర్భం రాలిపోయింది. అత్త కోపంతో మండిపడింది. ఏ పాపం చేశావు రేవతి? కులాన్ని నాశనం చేసే దుర్మార్గురాలివి నువ్వు. సొంత బిడ్డను కూడా నువ్వే తినేశావు. జన్మించకముందే చంపేశావు. మా ఇంటిని నాశనం చేయడానికి వచ్చావు. నిన్ను చూడగానే అర్థమైంది అని తిట్టింది. ఇక రేవతి బాధతో నిండిపోయింది. అత్తగారు, నాకేం తెలియదు, నేను నిర్దోషిని, ఏ పాపం చేయలేదు అంది. కానీ అత్తకు కరుణ రాలేదు. పాపిష్టి కులట, చండాలి, పాపిష్టి స్త్రీల బిడ్డలు గర్భంలోనే చనిపోతారు అంది. ఇక అప్పటి నుంచి అత్త దురుసుగా ప్రవర్తించసాగింది. రోజూ తిట్లు, చెడు మాటలు మాట్లాడేది. ఇంటి పనులన్నీ కూడా చేయించేది. రాత్రి మాత్రమే విశ్రాంతి చే జీర్ణించని ఆహారం తినిపించేది. ఇక అత్త మారిన రూపం చూసి రేవతి చాలా భయపడింది. ఆమె ముందు వెళ్ళడానికి జంకేది. మళ్లీ కొన్ని నెలలు గడిచాయి. రేవతి మళ్లీ గర్భం దాల్చింది. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషించారు. కానీ అత్తకు మాత్రం ఆనందం తక్కువే. ఒక బిడ్డను తినేసింది కదా, మరి ఇప్పుడు ఈ బిడ్డను బతికిస్తుందా అని తిట్టేది. ఇక రేవతి నోరు మెదపకుండా సహనం చూసేది. ఈసారి అత్త తండ్రికి సమాచారం ఇవ్వలేదు. రేవతి గర్భం పెరిగింది. గర్భిణిగా ఉండి కూడా పనులు చేసేది. అత్తకు జాలి రాలేదు. తొమ్మిది నెలలు పూర్తయ్యాయి. ప్రసవ సమయం వచ్చింది. రేవతిని గదిలోకి తీసుకువెళ్లారు. బిడ్డ పుట్టింది. కానీ ఏ శబ్దమూ లేదు, చలనమూ లేదు. ఇక మరణించిన బిడ్డ చూసి రేవతి ఏడ్చింది. అత్త కోపంతో రేవతిని పట్టుకుని బయటకు తోసేసింది. పాపిష్టిదానా, నీకు ఇంట్లో చోటు లేదు, నా మనవణ్ణి తినేశావు. ఇక ఇక్కడ ఉండకు, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళు, నాకు అవసరం లేదు. నదిలో దూకు లేదా అగ్నిలో కాలు, కానీ ఇక్కడికి రాకు అని తరిమేసింది. భర్త మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. ఇక రేవతి ఆ గదిలో ఇక ఆ గతి నుంచి ఇంటి నుంచి బయలుదేరి అడవిలోకి వెళ్ళింది. గాఢమైన అడవి, ఘోరమైన అడవి, భయంకరమైన మనుషులు కనిపించలేదు. ఒక పెద్ద చెట్టు కనిపించింది. దాని పక్కన అందమైన ఆశ్రమం. రేవతి ఆశ్రమం దగ్గరకు వెళ్ళింది. చుట్టూ చూసింది. ఎవ్వరూ లేరు. ఇక అక్కడే కూర్చుని విశ్రాంతి తీసుకుంది. ఇక రేవతి భయంతో ఉంది, దుఃఖంతో నిండింది. తండ్రి ఇంటికి వెళ్ళాలనిపించలేదు. సమాజంలో అపకీర్తి వస్తుందేమో అని భయపడింది. ఇక అడవిలోనే ఉండాలని నిర్ణయించుకుంది. ఆశ్రమంలోనే నివసించసాగింది.
విష్ణుమూర్తిని పూజించింది. భక్తిలో మునిగిపోయింది. అనేక రోజులు తపస్సు చేసింది. ఒకరోజు ఒక ముని ఆవుతో ఆశ్రమానికి వచ్చారు. ఇక ముని ముఖంలో తేజస్సు, సంవత్సరాల తపస్సు చేసినట్లు కనిపించాడు. ఇక రేవతి మునిని చూసి చాలా సంతోషించింది. స్వాగతం మహర్షి అని అంది. మీరు మహాపుణ్యవంతులు అనిపిస్తున్నారు. ఇక ముని ఆ మాటలకి నవ్వి, కూతురా, నీవు ఎవరు? ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు ఉన్నావు? రహస్యమైతే కాదు, సత్యం చెప్పు. నీ భర్త ఎక్కడా? అసలు నీ దుఃఖం ఏంటి అని అడిగారు. ఇక రేవతి కళ్ళు చెమ్మగిల్లాయి. మహర్షి, నేను చాలా బాధలో ఉన్నాను. అత్తగారు ఇంటి నుంచి తరిమేశారు, అందుకే ఇక్కడ ఉన్నాను. ఇక ముని ఆశ్చర్యపోయాడు. అసలు మీ అత్త ఎందుకు తరిమింది? రేవతి ఏడుపు ఆపుకొని చెప్పింది. నా మొదటి గర్భం రాలిపోయింది. రెండోసారి పుట్టిన బిడ్డ చనిపోయారు. అందుకే కోపంతో తరిమేశారు. తండ్రి అవమానం కాకూడదని ఇక్కడే ఉన్నాను. దయచేసి నా దుఃఖం తీర్చండి అని వేడుకుంది. ఇక ముని దయతో చూశాడు. కూతురా, ఇది దుఃఖాకరమైన విషయమే, కానీ ఆందోళన పడకు, ఒక ఉపాయం ఉంది. ఇది చేస్తే ఉత్తమ సంతానం కలుగుతుంది. ఇదిగో ఈ ఆవుని నీ దగ్గర ఉంచుకో. దీనికి రోజూ సేవ చెయ్యి, సంతాన సౌఖ్యం వస్తుంది. ఇప్పుడు గర్భిణీలు పాటించాల్సిన నియమాలు చెబుతాను విను. ఋతుకాలంలో భర్తతో అస్సలు సంబంధం పెట్టుకోకూడదు, స్పర్శ కూడా కాదు. అప్పుడు గర్భం రాలిపోతుంది. గర్భిణి దేవుని పూజలో ఉండాలి. ముఖంలో ఎప్పుడూ కూడా సంతోషం ఉండాలి, దుఃఖం నిరాశ ఉండకూడదు. చెడు స్వభావం ఉన్న స్త్రీలతో దూరంగా ఉండాలి, మాట్లాడకూడదు. ఇతరుల ఇంటి ఆహారం తినకూడదు, సూపు గాలి తగలకూడదు. అప్పుడు గర్భం నాశనమైపోతుంది. అలానే ఘోరమైన వస్తువులు చూడకూడదు, భయానక కథలు అస్సలు వినకూడదు. ఎక్కువ వేడి ఆహారం కూడా తినకూడదు. పాత ఆహారం జీర్ణం అయ్యాకే కొత్తది తినాలి. ఇక బిడ్డలు చనిపోయే స్త్రీలతో సంపర్కమొద్దు, వందలతో దూరం. ఈ నియమాలు పాటిస్తే ఉత్తమ పుత్రుడు ఖచ్చితంగా లభిస్తాడు. పాటించకపోతే గర్భం రాలిపోతుంది లేదా నాశనం అయిపోతుంది. ఇక ఇప్పుడు పుత్ర ప్రాప్తి ఉపాయం చెబుతాను. ఋతుకాలంలో నాలుగు రోజులు సంబంధం పెట్టుకోకూడదు. ఇక నాలుగవ రోజు శుద్ధి. ఒక వారం తర్వాత దేవతా పూజకు అర్హత. సంబంధంలో మనసులో ఏ ఆలోచన ఉంటే అదే గర్భమవుతుంది. యుగ్మతిథుల్లో సంబంధం పుత్రుడు, ఆయుగ్మల్లో కుమార్తె. యుగ్మతిథులు షష్ఠి, అష్టమి, దశమి, ద్వాదశి, చతుర్దశి. ఆయుగ్మలు పంచమి, సప్తమి, నవమి, ఏకాదశి, త్రయోదశి. ఋతుకాలం పదహారు రాత్రులు మొదటి వారం మినహా రెండో వారంలో సంబంధం. పద్నాలుగవ రాత్రి సంబంధమైతే గుణవంతుడు, ధనవంతుడు, ధర్మనిష్ఠుడు.
ఇక ఐదవ రోజు కారం మండే ఆహారం అస్సలు వద్దు, మధురం తిను. స్త్రీ గర్భం ఔషధ పాత్ర, పురుష బీజం అమృతం. కాబట్టి సంబంధానికి ముందు కారం మండే వస్తువులు అస్సలు తినకూడదు. ఈ నియమాలు పాటిస్తే సంతాన సౌఖ్యం వస్తుంది అని ముని చెప్పాడు. ఇక రేవతి ఆలోచనలో పడింది. మునేంద్ర, ఇప్పుడు నా భర్త నా దగ్గర లేరు కదా, నాకు ఎలా సంతానం కలుగుతుంది అని అంది. ఇక ముని నవ్వాడు. ఈ గోమాత సేవ చేయి చాలు, నీ భర్త స్వయంగా వస్తారు అని చెప్పి మాయమైపోతారు. ఇక రేవతి ఆశ్చర్యపోయింది. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి దర్శనమిచ్చారు అని అర్థమైంది. ఆమె రోజు ఆవుకు మేత వేసేది, విష్ణుమూర్తిని ఆరాధించేది. ఇక అక్కడ సంజయ్ కలలో విష్ణుమూర్తి కనిపించాడు. భార్య దగ్గరకు వెళ్ళమని ఆదేశించాడు. ఇక సంజయ్ మేలుకొని అడవికి బయలుదేరాడు. ఆశ్రమంలో ఉన్న రేవతిని కలుసుకున్నాడు. సంతోషంతో ఆమెతో కలిసి ఉండసాగాడు. కొద్ది రోజులకు రేవతి ఋతుకాలం వచ్చేసింది. ఇక ముని చెప్పిన నియమాలు పాటించి సంబంధం పెట్టుకుంది. ఇక మళ్ళీ గర్భం ధరించింది. తొమ్మిది నెలలు పూర్తిగా గడిచాయి. ఇక అందమైన కుమారుడు జన్మించాడు. ఇక ఇద్దరూ కూడా ఆనందించారు. ఆవు అనేది ఇక అదృశ్యం అదృశ్యమైంది. ఆశ్చర్యపోయి ముగ్గురు ఇంటికి వెళ్ళారు. ఇక సునంద బిడ్డను చూసి చాలా సంతోషించింది. ఎలా సాధ్యమైంది అని అడిగింది. ఇక రేవతి సంగతి మొత్తం చెప్పింది. సునందకు నమ్మకం కుదరలేదు. ఇక ఆ స్థలం ఎక్కడా అని అడిగింది. రేవతి చెప్పింది. మరుసటి రోజు సునంద ఒంటరిగా అడవికి వెళ్ళింది. ఇక ముని కోసం ఎదురు చూసింది. లోభంతో ఏదో అమూల్య వస్తువు అడగాలనుకుంది. రోజులు గడిచాయి, ముని రాలేదు. ఇక సునంద కోపంతో ఉంది. అక్కడ ఒక రాక్షసి వెళ్తోంది. సునందను చూసి సంతోషించింది. అరే వా, ఆహారం అని అనుకుంది. ఇక సునందను చంపి తినేసింది. రేవతి అత్త కోసం ఎదురు చూసింది. రాలేదు. మళ్ళీ భర్తను వెతకమని పంపింది. ఇక సంజయ్ వెళ్ళి అస్థిపంజరం చూశాడు. ఇక దుఃఖంతో తిరిగి ఇంటికి వచ్చేశారు. ఒకరు చెప్పారు అడవిలో రాక్షసి ఉందని. లోభం వల్ల సునంద చనిపోయింది. ఇక రేవతి సంజయ్ కుమారుడితో సుఖంగా జీవించారు. విష్ణుమూర్తి లక్ష్మితో ఇలా అంటారు, లక్ష్మి, ఇలా రేవతి నియమాలు పాటించి సంతానం పొందింది. లక్ష్మీదేవి మళ్ళీ అడిగింది, ప్రభు, గర్భంలో చనిపోయిన శిశువు ముక్తి కోసం ఏం చేయాలి? ఇక విష్ణుమూర్తి ఇలా అంటారు, గర్భ గర్భపాతం అయితే ఎన్ని నెలలు అయితే అన్ని రోజులు సూతకం. ఆ శిశువు కోసం ఏమీ చేయకూడదు, శ్రాద్ధం వద్దు. జన్మ నుంచి చూడకర్మ వరకు చనిపోతే ఇతర బాలకులకు పాలు ఇవ్వాలి. చూడకర్మ తర్వాత ఐదేళ్లలోపు చనిపోతే దహనం చేసి పాలు దానం చేయాలి.
బాలకులకు భోజనం పెట్టాలి. ఐదేళ్ల తర్వాత చనిపోతే దహనం చేసి మట్టి పాత్రలో నీళ్లు దానం చేయాలి. ఇక అప్పుడే వాళ్ళకి పునర్జన్మ వస్తుంది అని ఇలా విష్ణుమూర్తి లక్ష్మీదేవికి గర్భధారణ రహస్యాలన్నీ కూడా చెప్పారు. సో విన్నారు కదండి, ఇది ఈ కథ, ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. శివాయ నమః.